హలో అండి, ఈరోజు మనం పన్నీర్ అండ్ కాజు కర్రీ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మనం ఇంట్లో ఉండే వస్తువులతోటి నీట్గా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ లేట్ చేయకుండా రెసిపీ అనేది స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా బాదం పప్పు, ముందుగా జీడిపప్పు ఒక పది వరకు జీడిపప్పులు అండి, ఒక రెండు టమాటా, ఒక ఎర్రగడ్డ, ఇంకా కొంచెం జీలకర్ర, ధనియాలు కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఆ వీడియో అనేది మిస్ అయింది. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఆయిల్ హీట్ చేసిన తర్వాత అందులో ఒక ఇరవై ముప్పై జీడిపప్పులు అండి, ఇవి కొన్ని జీడిపప్పులు అనేవి వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగో చూడండి ఇలా అన్నమాట. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి ఆ ఫ్రై చేసుకున్న జీడిపప్పులు. ఇప్పుడు అందులో కొంచెం బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, అవి తుంపుకొని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ వరకు పడుతుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని అందులో యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ అనేది ఫ్రై అయిపోయిందండి ఉల్లిపాయ. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ మసాలా వేసుకున్నానండి. వేసుకుని అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీలో పక్కన జార్లో వేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అనేది అందులో యాడ్ చేసుకోవాలండి. టమాటా ఇంకా కాజు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అనేది అందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట ప్యాన్లో. చూడండి, ఇదే రెస్టారెంట్ స్టైల్లో ఆ టేస్ట్ కూడా చాలా రిచ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి, చాలా మంచి రెసిపీ అండి ఇది కూడా. ఇదిగోండి ఇలా ఆయిల్ అన్నీ సపరేట్ అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆ పచ్చివాసన అనేది పోతుందన్నమాట. మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకుని పేస్ట్ చేసుకున్నాం, అయినా కానీ ఇట్లా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
అందులో కొంచెం పసుపు, ఇంకా ఒక స్పూన్ కారము, ఇంకొక స్పూన్ ఉప్పు అండి యాడ్ చేసుకున్నాను. మనం ధనియాలు జీలకర్ర మొత్తం మసాలాలు వేసేసాం కదా, ఇంకా మళ్ళీ సపరేట్గా ఏం వేయని అవసరం లేదు. చూడండి, ఆ మసాలాకంతా పట్టేంత వరకు నీట్గా కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్ చిలికిన పెరుగు అండి, లమ్స్ లేకుండా చిలుక్కోవాలి పెరుగు అనేది. ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఫ్రెష్ క్రీమ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే పెరుగు యాడ్ చేసుకున్నాను. పెరుగు వేసిన తర్వాత కూడా ఫ్రెష్ క్రీమ్ అనేది మీరు లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదండి. ఇదిగోండి, అట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఉడికిపోయింది కదా, కొంచెం ఫ్లేమ్ ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇంకా చూడండి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. కలర్ఫుల్గా ఉందండి రెసిపీ అనేది. ఇప్పుడు మనకి ఇప్పుడు మనం ఆ మిక్సీలో పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా అందులో యాడ్ చేసేస్తున్నామండి. అది కొంచెం మసాలా ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది అప్పుడు మనకి. ఇప్పుడు ఒక యాభై గ్రాములు పన్నీర్ క్యూబ్స్ అండి, నేను అట్లా ఫ్రై చేసి కట్ చేసి వేసేస్తున్నాను. నేను సపరేట్గా ఏం ఫ్రై చేయట్లేదు. అట్లా వేసినప్పుడు ఏంటంటే ఈ వాటర్ కానీ ఈ ఉప్పు కారం అంతా అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఆ పన్నీర్ క్యూబ్స్ అనేవి చాలా బాగుంటుంది ఇది ఇట్లా చేస్తే. ఫ్రై చేసినప్పుడు ఏంటంటే ఈ ఉప్పు కారాలు మసాలాలన్నీ అంతగా అబ్జర్వ్ చేయదు. ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. ఇవ్వండి, పన్నీర్ కూడా ఉడికిపోయింది. ఒక ten to five minutes five to ten minutes ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ కాజు అనేది అందులో యాడ్ చేసేస్తున్నాను. మీకు ఇంకా ఇష్టమైతే ఇంకా ఎక్కువ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కాజు వేసుకోవచ్చండి. మా ఇంట్లో పిల్లలు అంతగా తినరు, అందుకని నేను కొంచెమే వేస్తున్నాను ఫ్లేవర్ కోసము. ఇప్పుడు <clears throat> వేసిన తర్వాత కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అనేది అందులో వేసేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు స్టవ్ మీద సిమ్లో ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ కనుక పెట్టేసుకుంటే దమ్ అయిపోతుంది అనమాట కర్రీ అనేది. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈ ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మీరు క్రీమ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను అట్లాగే తీసేసానండి, సర్వ్ చేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకొని అంతే అండి. Tasty and healthy kaju and paneer curry అనేది రెడీ అయిపోయిందండి. Thanks for watching అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.